తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Captains
ఒక్క నిమిషం ఆపండి.
Hello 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 hello, ఒక్క నిమిషం. మల్కాజిగిరి అసెంబ్లీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి హుజురాబాద్ శాసనసభ్యులు
చందు వెనకాలకి వెళ్ళండి, ఫోటో రావట్లేదు ప్రాపర్.
నాగరాజ్ సార్, నువ్వు వచ్చే తాత దగ్గరకు వచ్చే ముందుగా
నాగరాజ్ బిల్ వెనకాలకి జరగండి.
కొంచెం సైడ్ జరగనా కెమెరా.
ఒక్కసారి బయటికి రండి, వీళ్ళు వెళ్తారు.
కాదు కాదు, టీమ్ వైజ్.
తిరగండి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ విజయవయం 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 విజయవయం.
రాజలక్ష్మి గారికి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ యువతను ఉద్దేశించి 2 నిమిషాలు రాజేంద్ర గారిని మాట్లాడుకోవచ్చున్నాను.
మిత్రులు ప్రభాకర్ గారు, గౌరవ కార్పొరేటర్ రాజ్యలక్ష్మి గారు, జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, గిరివర్ధన్ రెడ్డి గారు, నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి యువకులు ఒక 3 రోజులుగా దేనికి కొరత లేకుండా అన్ని ఏర్పాటు చేసుకొని క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ప్రభుత్వాల పరంగా క్రీడలకు ఆదరణ లేదు, కానీ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం జిల్లాల వారీగా టీములు ఏర్పాటు చేసుకొని మీకు మీరే స్పోర్ట్స్ కండక్ట్ చేసుకోవడం అనేది ఒక గొప్ప పరిణామంగా భావిస్తూ ఉన్నాం. మీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలను అధిగమించి దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, దేశంలో మానవ సంపద కలిగింది భారతదేశం. ప్రపంచంలోనే మానవ సంపద క్వాలిటేటివ్గా ఉన్నటువంటి దేశం, యువశక్తి కలిగిన దేశం మన దేశమే. కాబట్టి ఈ యువశక్తి మరింత ఆరోగ్యవంతంగా ఉండాలంటే దానికి క్రీడలే మొట్టమొదటి పరిష్కారం. కాబట్టి దాన్ని ఆచరించి యువకులకి ఆదర్శవంతంగా నిలుస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. మీకు తెలిసి అలా అనేక రకాలుగా యువత పెడదోవ పడుతున్న సందర్భంలో మళ్ళీ క్రీడలలో ఉంటుండే ఆ టీమ్ మెన్ స్పిరిట్, ఆ కమిట్మెంట్ ఆ మిగతా యువకులు కూడా ఆదర్శవంతంగా ఉండేట్టుగా చూడాలని, వీటిని మరింత విస్తరించుకొని ఎక్కువ మంది యువకుల్ని క్రీడల్లో పాల్గొనేటట్టు చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ 3-4 రోజుల పాటు ఈ నియోజకవర్గంలో బీజేవైఎం ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి వారి సంస్మరణార్థం మనం ఏదైతే చేసుకుంటున్నామో ఇవి ప్రతి సంవత్సరం జరుపుకునేటువంటి భాగ్యం కలగాలని, ఇవి అంతటా విస్తరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ, భారత్ మాతకి జై.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.